Ma Telangana news కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. బాసరలో అంగరంగ వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు. శైలపుత్రి అలంకారంలో దర్శనమిస్తున్న శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారు. అల్వాల్ సర్కిల్లో అక్రమ నిర్మాణాల జోరు, పట్టించుకోని మున్సిపల్ శాఖ అధికారులు. కేటీఆర్ పై కొండ సురేఖ అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ డిమాండ్. అల్వాలో స్వచ్ఛ సర్వేక్షణలో పాల్గొన్న కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రతగా ఉంచుకోవాలని కోరారు. అనంతరం ఈ కార్యక్రమంలో మల్లేష్, సయ్యద్ సాజిద్, మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వెంట్స్ లేకపోతే అది కూడా చేస్తా. ఊకిన రోడ్లు ఇస్తారా మాకు? చెట్టున్న రోడ్డు ఇవ్వాలి. టెంపుల్స్ ఉంటాయి కదా, టెంపుల్స్ మన దగ్గర ఏం
ఉండండి ఉండండి, అవన్నీ ఉండండి, తర్వాత.
నమస్కారం. ఈరోజు మన ఈ ప్రోగ్రామ్ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ కి విచ్చేసిన మన శానిటరీ శానిటేషన్ సిబ్బంది అందరికీ, ముఖ్యంగా మెడికల్ ఆఫీసర్ రష్మి గారికి, ఎస్ఎస్ ప్రభాకర్ గారికి, ఇక్కడికి వచ్చిన సిటిజన్స్ అందరికీ కూడా మరియు పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. స్వచ్ఛ హైదరాబాద్ అంటే ఫస్ట్ మన మన ఏరియా నీట్గా ఉంటే అప్పుడు మనం హైదరాబాద్ గురించి ఆలోచించాలి. సో ముఖ్యంగా అందరినీ కోరుకునేది ఒకటే, చెత్త బహిరంగ ప్రదేశాల్లో వేయకుండా ఆటో ఇంటికి వచ్చే ఆటోలు స్వచ్ఛ ఆటోలకి వేయాలని కోరుతూ, బయట అసలు అంటే మన ఇంటి పరిసరాలు నీట్గా పెట్టుకుంటే అట్లా మన కాలనీ నీట్గా ఉండి మళ్ళీ తర్వాత మిగతా ఏరియాస్ అవన్నీ కూడా చూసుకోవడానికి ఈజీ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మన పరిసరాలు నీట్గా పెట్టుకొని చెత్త బయట వేయకుండా స్వచ్ఛ ఆటో స్వచ్ఛ ఆటోకి ఇవ్వాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇంకా చెట్లు కూడా ప్రతి అంటే ఇప్పుడు పుట్టినరోజు కానివ్వండి, ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు చెట్లు నాటాలని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు వచ్చే ఫ్రెష్ ఎయిర్ మన చెట్ల నుంచే ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కాబట్టి ఎన్ని చెట్లు నాటుకుంటే మన ఆరోగ్యం అంతా బాగుంటుంది కాబట్టి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఒక్క రోజని కాదు, ప్రతిరోజు కూడా మనము ఈ చెత్త స్వచ్ఛత స్వచ్ఛత గురించి మనము స్వచ్ఛత పాటించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, వీళ్ళు మన మున్సిపల్ సిబ్బంది ఎంత ట్రై చేసినా అంటే గార్బేజ్ వనరబుల్ పాయింట్స్ అన్ని కూడా క్లియర్ చేయడానికి వాళ్ళ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. కానీ పబ్లిక్ లో అవేర్నెస్ అనేది రావట్లేదు. మేము చెప్పడం అందరం పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, అందరూ కూడా చెప్తున్నాము. కానీ కొందరు ఉన్నారు బయటనే, అంటే ఆఫీస్లోకి వెళ్ళేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసి వెళ్ళిపోతున్నారు. అలా చేయకుండా స్వచ్ఛ ఆటోస్కి ఇస్తే వాళ్ళ ఏరియాస్ క్లీన్గా ఉంటాయి కాబట్టి అదొకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Telangana రాష్ట్రంలో మహిళల పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణలో ఈ రోజు నుండి బతుకమ్మ పండుగ మొదలైంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా మహిళలు ఆటపాటలతో బతుకమ్మ పండుగ ఈ రోజు ఎంగిలి బతుకమ్మతో ప్రారంభమై తొమ్మిది రోజులు మహిళలు, పిల్లలు, వృద్ధులు తెలంగాణ ఉట్టిపడే విధంగా ఆటపాటలతో బతుకమ్మ వేడుకలు జరుపుకుంటారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో బతుకమ్మ వేడుకలు సంబరాలు ఆటపాటలతో అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. కొత్తగూడెంలోని మేధర బస్తీలో మహిళలు అష్టలక్ష్మిల అవతారాలతో బతుకమ్మలు పేర్చి అంగరంగ వైభవంగా బతుకమ్మ ఆడడం జరిగింది. దీంతో బతుకమ్మలు ఆడేవారు అష్టలక్ష్మి అవతారాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. తొమ్మిది రోజులు బతుకమ్మ ఆటపాటలతో ఈ రోజు మొదటి రోజు కావడంతో మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరిగింది.
నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. బుల్లెట్టు బండకి వచ్చే తపాడు గుడు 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 వచ్చే తపాడు గుడు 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 గని.
రమగారు.
బతుకమ్మ అనేది భాద్రశుద్ధ అమావాస్య నుంచి మొదలు పెడతాము తొమ్మిది రోజులు. ఇది తొమ్మిది రోజుల పండగ. మొదటి రోజుని ఎంగిలి బతుకమ్మ అంటారు, రెండో రోజుని అట్ల బతుకమ్మ అంటారు, మూడో రోజుని ముద్దపప్పు బతుకమ్మ అంటారు, నాలుగో రోజుని నానబియ్యం బతుకమ్మ అంటారు, ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటారు, ఆ రోజు అరిసె అంటారు, ఏడవ రోజు ఎ- ఎన్న ముద్దల బతుకమ్మ, ఎనిమిదో రోజు ఎలక్కాయ బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఈ తొమ్మిది రోజులు ఆడవాళ్ళు పేర్చుకొని మంచిగా ఆడుకుంటారు. ఇది తెలంగాణలో పె- ముఖ్యమైన పండగ.
తాటిపల్లి వారి ఆహ్వానం అండి, బతుకమ్మ ఆహ్వానము. మేము ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క కాన్సెప్ట్ తో ఒక్కొక్క థీమ్ తో మేము బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఏమో గణపతి సాంగ్ తో, ఈ ఇయర్ నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతున్నాయి తెల్లవారి నుంచి, తెల్లవార. అందుకని చెప్పేసి అష్టలక్ష్మి కాన్సెప్ట్ తో మేము ఈ బతుకమ్మని స్టార్ట్ చేసామండి. ఈ మీ అందరం వచ్చేసి అష్టలక్ష్ములు అనమాట. అష్టలక్ష్ములు ఈ ఇక్కడ బా- తాటిపల్లి వారి హౌస్ లో బతుకమ్మ సెలబ్రేషన్స్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మొత్తం ఇన్వైట్ చేసిన వాళ్ళు తాటిపల్లి రాజేశ్వరి గారు అండ్ శంకర శంకరబాబు గారు.
ఈ రోజు అమావాస్య. అమావాస్య రోజున బతుకమ్మను మొదలు పెడతారు. ఇవాళ ఇవాళ ఆ ఎంగిలి బతుకమ్మ మొదలవుతుంది. ఇవాళ రోజు మొదలుకొని తొమ్మిది రోజులు మేము బతుకమ్మను ఆడుకుంటాము. ఆ, మేము ఇవాళ అష్టలక్ష్ముల అవతారము వేశాము. ఇలాగే ఎప్- ఎప్పుడు కూడా ఎ- ప్రతి సంవత్సరం కూడా మేము ఒక్కొక్క అవతారాల ఇదిలో మేము ఒక్కొక్క థీమ్ తోని మేము బతుకమ్మ సంబరాలు చేసుకుంటాం.
నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాలలో భాగంగా ఉదయం అమ్మవారికి మహాభిషేకం నిర్వహించారు. అభిషేకం వేద పండితులు, అర్చకులు ఘనంగా నిర్వహించారు. అనంతరం అమ్మవారిని శైలపుతి అలంకారంలో అలంకరించారు. తదనంతరం హారతి తీర్థ ప్రసాదాలు భక్తులకు అందజేసి శ్రీ జ్ఞాన సరస్వతి మహాలక్ష్మి మహాకాళి అమ్మవార్ల దర్శనానికి భక్తులకు అనుమతించారు. శ్రీ జ్ఞాన సరస్వతి మాత ఈ రోజు శైలపుత్రి అలంకారంలో దర్శనమిస్తున్నారు. మహానవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుండి పన్నెండవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి విజయ రామారావు తెలియజేశారు.
आहे घ्या ना ప్లేట్ मध्ये. రండి రండి, ముందు చూసాలి అమ్మని చూసుకుంటా నడవాల ముందుకు.
దక్షిణాయనే శరదృతౌ అశ్వేజమాసే శుక్లపక్షే ప్రతిపదాయాం బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గ్రహణ విశేష విశిష్టాయాం శుభతిథౌ. అందరూ మమ అనుకోవాలండి. మీ గోత్రము, మీ పేరు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శుభాభ్యా.
నమః. శ్రీ జ్ఞానసరస్వతి దేవస్థానం బాసర నందు దేవి శరన్నవరాత్రులు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. వీటి కోసం మేము అన్నీ సిద్ధం చేశాం. ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మహాభిషేకంతో కార్యక్రమం ప్రారంభమైంది. ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇప్పుడే అభిషేకమైంది. ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఇప్పుడే అందజేశాం. కాకుండా మనకు ముఖ్యంగా మనకు తొమ్మిదవ తేదీ రోజున మనకు రెండు గంటల నుంచి అక్షరాభ్యాసాలు ప్రారంభమవుతాయి. రెండు గంటల నుంచి అక్షరాభ్యాసాలు ప్రారంభమై నెక్స్ట్ డే ఆరు గంటల వరకు కూడా అక్షరాభ్యాసాలు జరుగుతాయి. కాబట్టి ఎవరు కూడా వాటి కోసం అంటే తొందరగా రావాలని ఇబ్బంది పడకుండా మా దగ్గర నిజామాబాద్లో కానీ నిర్మల్లో కానీ హాల్ట్ చేసి ఉదయం వచ్చినప్పటికీ కూడా ఎలాంటి తర్వాత విఐపి పాసులు కూడా రద్దు చేయడం జరిగింది. కేవలం ఆన్లైన్లో టికెట్ తీసుకున్న వారికి ప్రత్యేక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా మీరు చూసినట్లయితే నూట యాభై రూపాయల అక్షరాభ్యాసానికి వెళ్ళే దారిని కూడా మార్చడం జరిగింది. ఆ క్యూ లైన్లోనే అక్కడ బాత్రూమ్స్ కూడా అక్కడే ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగదండి. ఇది కాకుండా పాలు, మనకు వాటర్ ఇవి కూడా సప్లై చేస్తున్నాం. పాలు మేము దేవాలయం తరఫున ఇచ్చడే కాకుండా విజయ డైరీ వాళ్ళకు కూడా పర్మిషన్ ఇచ్చాం. వాళ్ళు కూడా అక్కడ పెట్టుకొని వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. మజ్జిగ కానీ పాలు కానీ ఇవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నమః.
శ్రీమాత్రే నమః. చదువుల తల్లి కొలువైన బాసర క్షేత్రంలో ఈ రోజు నుండి శారదీయ శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. దసరా రోజులు అంటేనే విశేషమైన రోజులు. ఈ రోజు అమ్మవారికి మొదటి రోజు కాబట్టి శైలపుత్రి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజు కనుక అమ్మవారికి నియమ నిష్టలతో పూజ చేసి అమ్మవారిని ఆరాధించినట్టయితే సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి. ఈ ఈ ఉత్సవాలు ఆశ్విన శుద్ధ ప్రతిపద నుండి దశమి పర్యంతము ఈ యొక్క ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల రోజుల్లో అమ్మవారు దర్శించుకున్నట్లయితే ఇంకా అక్షరాభ్యాసం కోసం వచ్చినట్టయితే కూడా అమ్మవారికి సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి. ఈ ఉత్సవ దినాల్లో అమ్మవారికి నియమ నిష్టలతో జప అనుష్ఠానం చేసి అమ్మవారిని ఆరాధించినట్టయితే అమ్మవారికి కృపా కటాక్షాలు కలుగుతాయి. ఈ ఉత్సవం ఉత్సవంలో కనుక ఆ విశేషమైన పూజలు ఆలయం లోపల జరుపుకోవాలి. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారు దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.
బుధవారం గాంధీ జయంతిని పురస్కరించుకుని హన్మకొండ పబ్లిక్ గార్డెన్ లోని గాంధీజీ విగ్రహానికి M P Kadiyam Kavya, M L C Basavaraja Saraiah, Parakala M L A Revuri Prakash Reddy, Hanamkonda, Warangal జిల్లాల కలెక్టర్లు P Praveenya, doctor Satya Sharada, greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji Wakade, అదనపు కలెక్టర్ సంధ్యారాణి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ అహింస, సత్యాగ్రహ సిద్ధాంతాలతో దేశానికి స్వాతంత్ర్యం సాధించి ప్రపంచానికి ఆదర్శంగా గాంధీజీ నిలిచారని పేర్కొన్నారు.
గాంధీ జయంతి శుభాకాంక్ష విషయాలు కూడా మన ముందు తరాలకి కానీ మాకు కానీ ఆదర్శంగా చాలా మంచి మంచి మాటలు చెప్పినారు. అదేవిధంగా తను పాటించినారు. గాంధీజీ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరూ లేరు. అందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Alwal సర్కిల్లో అక్రమ నిర్మాణాల జోరు కొనసాగుతున్న వాటిని నివారించే మున్సిపల్ శాఖ యంత్రాంగం ఇటువైపు కన్నెత్తి చూడకపోవడం శోచనీయం. నిర్మాణానికి అనుమతులు తీసుకుని పనులు మొదలుపెట్టిన అనంతరం వాటి రూపురేఖలను మార్చేస్తున్నారు. గృహ అవసరాల పేరిట అనుమతులు పొంది అటు తర్వాత వ్యాపార సముదాయాలుగా మార్చేస్తున్నారు. నిర్మాణ అనుమతులు ఇచ్చిన అనంతరం జరుగుతున్న పనుల పర్యవేక్షణ లేకపోవడంతో పాటు సంబంధిత అధికారులను మేనేజ్ చేసుకుంటూ వారి పని కానిస్తున్నారు నిర్మాణదారులు. దీంతో అక్రమ నిర్మాణాలపై అధికారులు దృష్టి పెట్టకపోవడంతో ఇదే తరహాలో ఇతరులు సైతం రెచ్చిపోతున్నారు. కమర్షియల్ అనుమతులు పొందాలంటే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ తో పాటు అగ్నిమాపక దళం అనుమతి, విద్యుత్ శాఖ అనుమతి అవసరం. కానీ వీటన్నింటినీ ఒకే చోట కలిపి పనులు పూర్తి చేసుకుంటున్నారు సదరు భవన నిర్మాణదారులు. వీరికి పూర్తి స్థాయిలో అధికారుల అండదండలు ఉండడంతో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు జరుపుతున్నారు.
వరంగల్ జిల్లా టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండ సురేఖ మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే నరేందర్ అన్నారు. ఇప్పటికే సినీ నటుడు నాగార్జున, సమంత కూడా దీనిపై స్పందించి మంత్రి కొండ బౌరంపేట్ గ్రామ పంచాయతీ సమీపంలో ఆడుకుంటున్న జస్విత్ అనే బాలుడిపై వీధి కుక్క దాడి చేసింది. బాలుడి కాలి తొడను పీకిన కుక్క తీవ్రంగా గాయపడిన బాలుడిని నారాయణగూడ హాస్పిటల్ కు తరలించారు. వారి తల్లిదండ్రులు పొద్దున్నే పాల ప్యాకెట్ కోసం అని అబ్బాయిని కిరాణం షాప్ కు పంపించగా వీధి కుక్క బాలుడిపై దాడి చేసి అబ్బాయి తొడ భాగాన తీవ్రంగా గాయపరచగా వారి తండ్రి జేమ్స్ మున్సిపాలిటీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా మున్సిపల్ సిబ్బంది పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మాదిగ మాదిగ ఉపకులాలకు ఎల్లవేళలా అండగా ఉంటామని, వారిని తమ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు వెల్లడించారు. పాపన్నపేట మండల పరిధిలోని కొత్తపల్లిలో ఎంఆర్పీఎస్ నాయకుడు అల్లారం రత్నయ్య ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన మాదిగ మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాలుగా మాదిగ రిజర్వేషన్ల కోసం మాదిగలు పోరాడుతున్నారని, ఇటీవల సుప్రీంకోర్టు మాదిగ రిజర్వేషన్లను ఆయా రాష్ట్రాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించిందని, దీన్ని తమ ప్రభుత్వం అమలు చేస్తుందని ఎమ్మెల్యే రోహిత్ రావు వెల్లడించారు. మాదిగల అభివృద్ధి కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, వారికి ఎల్లవేళలా అండగా ఉంటామని ఆయన వెల్లడించారు. అనంతరం ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అల్లారం రత్నయ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే రోహిత్ రావు తమకు అండగా ఉంటే తాము వారి వెంట ఎల్లవేళలా ఉంటామని వెల్లడించారు. మాదిగ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయడానికి మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు తమ వంతు కృషి చేయాల్సిందిగా ఆయన కోరారు. అల్లారంకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాలి. ఎల్లవెల్లా కులమతాలకు అతీతంగా దళిత వర్గాలను హక్కున చేర్చుకుని సేవలు అందిస్తున్న ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు అల్లారం రత్నయ్యకు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వాలని సమావేశానికి హాజరైన దళిత నాయకులు మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావుకు విజ్ఞాపన పత్రం అందజేశారు. పాపన్నపేట మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఎస్సీ రిజర్వేషన్ అయిన విషయాన్ని వారు గుర్తు చేస్తూ కుల మతాలకు అతీతంగా బీదల పెన్నిదిగా పేరుగాంచిన రత్నయ్యకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చి ఆయనకు సరైన న్యాయం చేయాల్సిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, త్యాల రమేష్ తో పాటు దళిత సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మన ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఖచ్చితంగా మీరందరూ ఇదే విధంగా ఏకతాటిపై ఉండి ముందుకు పోయే విధంగా చేస్తే ప్రభుత్వం కూడా మన ఎమ్మెల్యే గారు మీకు రావాల్సిన అన్ని కూడా సకాలంలో వచ్చే విధంగా మీ అందరికీతో పాటు మన రమేష్ అన్న చెప్పినట్టు ఏ కులంతో కూడా తీసిపోకుండా మిమ్మల్ని అందరినీ కూడా బడుగు బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకుపోయే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
మనకి కొత్త కాదు. ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా మనం నిరంతరంగా ఎన్నో సభలకు పోతున్నాం, ఎన్నో మీటింగ్లకు పోతున్నాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నాం, నాయకుల మీద ఒత్తిడి తెస్తున్నాం. మన బాధలు, మన రెక్కలు, మన
రాజకీయ శక్తులతోటి పునరేకీకరణ కోసం అనేక పార్టీలకు తలుపు తట్టి చివరికి న్యాయస్థానంలో కేసు వేసిన తర్వాత తీర్పు తుది తీర్పు వచ్చి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఇంకా మాదిగ ఎంపీఎస్ అనేక సంఘాలు పోరాటం చేసిన తర్వాత మొన్ననే ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం సుప్రీంకోర్టు తీర్పు రావడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు తీర్పు కోసం ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చొరవ తీసుకుని కోర్టులో అడ్వకేట్లకు మరి ఏదైతే మన రాష్ట్రం యొక్క అసెంబ్లీలో తీర్మానం కానీ ఇంకా మిగతా విషయాల్లో సహకరించి వర్గీకరణలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగల వెంటుంటుందని నిరూపించినారు. అలాగే ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే దళిత అట్టడుగు వర్గాల వారిని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ముందుంది. స్వర్గీయ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు మొదలుకొని ఈ దేశంలో సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి భూస్వాముల నుండి మిగులు భూమిని సేకరించి ఆ ఆ సేకరించిన భూమిని మరియు ప్రభుత్వ భూములను కలుపుతూ అంతమందికి దళితులకు గిరిజన మన
ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేసిన మా పాపన్నపేట మండల్ ముఖ్య నాయకులకు, మా సంఘం నాయకులకు, అదేవిధంగా నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీ అందరికీ తెలుసు, గత పదేళ్ళు మన మాదిగలను మన దళితులను ఎవరు పట్టించుకోలేదు. దళిత బంధు పేరు మీద మనం ఏ విధంగా మోసం చేసిండ్రో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఏదో మాట చెప్పాలా, ఆడపడి ఆడపడి ఇయ్యాలా, పదేళ్ళు గడిచిపోయింది. ఇంతకు ముందు మరి ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి మరి మిగిలిన మిగిలిన భూములను మన దళితులకు, మన బడుగు బలహీన వర్గాలకు, మన పేదలకు ఇచ్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. అదేవిధంగా మరి మొన్ననే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల రెండు రెండు వేల పదమూడులో మరి S T S C S T sub plan తెచ్చింది కూడా మరి మన కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాకుండా మరి మనం మొన్ననే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి కుల కుల వర్గీకరణ కూడా మన తీర్మానం చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ దళితులకు, మాదిగలకు, మన బడుగు బలహీన వర్గాలకి మరి ఎప్పుడు కూడా మరి పనిచేసి వాళ్ళ సమస్యలు తీర్చిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మన దళితుల కోసం, మన మాదిగల కోసం గట్టిగా కొట్లాడతాం. అన్ని విధాలుగా మరి అన్ని సమస్యలు, మీ అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత మాది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఎక్కువ మాటలు చెప్తలే, నేను కూడా అలసిపోయినా, మీరేమో ఇప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళిపోతారు. నాకు సాయంత్రం దాకా ప్రోగ్రాంలు ఉన్నాయండి, గన్పూర్ పోవాలా, మెదక్ పోవాలా, అన్ని తిరగాల, ఇంకా భోజనం కూడా చేయాలి. కాబట్టి మీరు కూడా మంచిగా భోజనం చేయండి. ఏదున్నా అన్ని కష్టాలు, అన్ని సమస్యలు తీర్చే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా మరి ఇంకొకసారి మాటిస్తూ, మరి ఏదైనా మాటలలో కాదు చేతలలో చేసి మరి మీ అందరూ కూడా చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్. ఇంకొకసారి మళ్ళా కలుసుకుందాం, ఎక్కువసేపు మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. అన్ని సమస్యలు కూడా మరి పరిష్కారం తెచ్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్. ఎస్సీ ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ తెచ్చింది కూడా మరి మన కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాకుండా మరి మనము మొన్ననే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి కుల కుల వర్గీకరణ కూడా మరి తీర్మానం చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ దళితులకు, మాదిగులకు, మన బడుగు బలహీన వర్గాలకి మరి ఎప్పుడు కూడా మరి పనిచేసి వాళ్ళ సమస్యలు తీర్చిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మన దళితుల కోసం, మన మాదిగల కోసం గట్టిగా కొట్లాడతాం. అన్ని విధాలుగా మరి అన్ని సమస్యలు, మీ అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత మాది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఎక్కువ మాటలు చెప్తలే, నేను కూడా అలసిపోయినా, మీరేమో ఇప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళిపోతారు. నాకు సాయంత్రం దాకా ప్రోగ్రాంలు ఉన్నాయండి, గన్పూర్ పోవాలా, మెదక్ పోవాలా, అన్ని తిరగాల, ఇంకా భోజనం కూడా చేయలేదు. కాబట్టి మీరు కూడా మంచిగా భోజనం చేయండి. ఈ విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా మరి ఇంకొకసారి మాటిస్తూ, మరి ఏదైనా మాటలలో కాదు చేతలలో చేసి మరి మీ అందరూ కూడా చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ జై భీమ్.
ఇవి bulletin updates. Keep watching Ma Telangana news.